అరవై సంవత్సరాలు మీ కుటుంబానికి మేము అధికారం పెడితే నువ్వు బీసీలకు పెళ్లి చేసుకోకుండా ఓసీ వాళ్ళకి పెళ్లి చేసుకుని తెచ్చి ఆ ఓసీ వాళ్ళకి మాకు తెచ్చి ఆ చౌదరికి మా బుర్ర మీద పెట్టి పరిపాలించాలని నీవు ప్రయత్నం చేస్తున్నావే. నీకు బీసీ బీసీ సభలు పెట్టే హక్కు ఉందా? బీసీ వాళ్ళకి ఓట్లు అడిగే హక్కు ఉందా? లేకపోతే పేద ప్రజలకి ఓటు అడిగే హక్కు నీకు ఉందా? ఈ ప్రాంతంలో నీకేం పని? నీకు అన్నూరురా, నీకు అన్నూరు సోంపేట, నీ అత్తూరురా విజయవాడ దగ్గర ఎక్కడో ఉంది. మీ తాత బ్రిటిష్ వాళ్ళకి పంపించేస్తే నువ్వు మా నియోజకవర్గంకి వచ్చి పరాయి పాలన వద్దు, పరాయి పాలన వద్దు అని మీ తాత చెప్తే నువ్వు పరాయి మనిషి వచ్చి ఇక్కడ పరిపాలించడానికి నువ్వు మాకు ఇంకా తక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు అమ్మా. ఒక బీసీ కులంలో పుట్టి, ఒక పేదరికంలో పుట్టి ఎంత ఉన్నతమైన స్థానానికి ఎదిగినటువంటి నాయకుడి దిక్కు చూసి నువ్వు నువ్వు తెలుసుకో. మీ తాత పేరు నీలాగా మీ తాత పేరు చెప్పు, మీ తండ్రి పేరు చెప్పు. ఆయన నాయకత్వం చేయడం లేదు. ఆయన ఆయన పేరే, ఆయన తెలివితేటలే, ఆయన తెలివితేటలే ఈరోజు ఆయనకున్నటువంటి పెద్ద మనసే మనకి ఈరోజు ఇంతమంది ముందు నిల్చో కూర్చుని పెట్టి నిల్చోబెట్టి సన్మాన గ్రహీతగా చేస్తుంది. ఒక బీసీ వ్యక్తి గురించి నువ్వు తప్పుడు మాట్లాడుతున్నావు. నీవు ఒక ఓసీ, నీవు ఒక ఓసీ వ్యక్తి పెళ్లి చేసుకున్నావు. నువ్వు బీసీ వ్యక్తి గురించి తప్పుడుగా మాట్లాడుతున్నావు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బీసీలే. ఈ ఈ మరోసారిగా నీవు మా బీసీ కులంలో ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడితే గ్రామాల్లో మేమేమనం ఆడపిల్లలు తప్పుడుగా మాట్లాడం, అది మా సంస్కారం. నువ్వు తప్పుడుగా మాట్లాడిస్తున్నావు, మా సంస్కారం ఉంది కాబట్టి నీ గురించి మేము తప్పుడుగా మాట్లాడం. మేము మాట్లాడకపోయినా మా ఆడపిల్లలు మాత్రం నువ్వు గ్రామాలు వస్తే నీకు తిరగనించరు మా ఆడపిల్లలు. ఎందుకంటే అన్ని పథకాలు అన్ని పథకాలు కూడా అందుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. మీకు గెలిపిస్తే ఏడు జరుగుతుందో మా ఆడపిల్లలకు బాగా తెలుసు. మళ్ళీ జన్మభూమి కమిటీలకి అంత మీరు అమ్మేస్తారు మొత్తం. కాబట్టి దయచేసి నువ్వు నీ మాట తీరు కానీ, నీ మాటల్లో నీ పొగర్తనం కానీ, పనికి మాలిన మాటలు కానీ మానుకోవాలని, మానుకోకపోతే సరైన బుద్ధి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాం, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అంతకంటే గట్టి బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.